హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను వరలక్ష్మి వ్రతానికి సింపుల్గా క్విక్గా 1 అవర్లో అయిపోయే విధంగా చేసుకునే ప్రసాదాలను చూపిస్తున్నాను. నేనైతే 9 ప్రసాదాలకు గాను చేసుకున్నవి ఏమిటంటే బూరెలు, గారెలు, పాకం గారెలు, పచ్చిశనగపప్పు prasadam, పరమాన్నం, అలాగే పెరుగు ఆవడలు, అలాగే సేమ్యా, దద్దోజనం, ఇంకా పులిహోర. ఇవేనండి నేను చేసుకున్న 9 రకాలు. వీటిని మనం ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే పూజకి ఎటువంటి హడావిడి లేకుండా ఇలా సింపుల్గా ప్లాన్ చేసుకోవచ్చు. నేనైతే దీనికోసం ఫస్ట్ కుక్కర్లో 1 కప్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుంటున్నానండి. దీన్ని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉడికించుకోవాలండి. దీంట్లో హాఫ్ అయితే నేను తీసుకొని 1 కప్లో పక్కకు పెట్టుకుంటున్నానండి. దీనికోసం నేను కొంచెం కడాయిలో నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆ పోపుని ఈ శనగపప్పు మిశ్రమంలో వేసుకొని కొంచెం కారం వేసుకొని కలిపి పక్కన పెట్టుకుంటున్నా, అంతేనండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో బెల్లాన్ని వేసుకొని కొంచెం పాకం వచ్చిన తర్వాత శనగపప్పు మిగతా మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని వేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని దగ్గర రానిచ్చుకొని ఇలా బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నానబెట్టుకున్న మినప్పప్పుని నేను మిక్సీ పట్టుకుంటున్నానండి బూరెల కోసం. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఒక గరిటె వరిపిండి అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందు చేసుకున్న పూర్ణాలను కూడా దీంట్లో వేసుకుని పిండి బాగా పట్టే విధంగా ఇలా మనం పూర్ణాలని ముంచుకొని వీటిని మనం బూర్ల కింద వేసుకోవాలండి. దీనికోసం ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అలానే లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదండి, బూరెలు అనేవి నూనెను లాక్కుంటాయి. ఇలా మీడియంలో ఉన్నప్పుడు స్లోగా వేసుకోవాలి. వీటిని మనము గరిటె పెట్టి కలపకూడదండి. 1 మినిట్ తర్వాత మాత్రమే ఇలా స్పూన్ పెట్టి కదిపితే బూరెలు అనేవి చేదకుండా బాగా వస్తాయండి. ఇలా మనం బూరెలు కూడా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. నేనైతే తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ నేను ఇద్దరమే ఉంటాం కాబట్టి తక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి సగం మినపప్పుని ఇలా గారెల పిండిలా గట్టిగా రుబ్బుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని గారెలాగా వేసుకోవాలండి. నేనైతే టీ స్ట్రైనర్ యూజ్ చేస్తున్నా. ఇలా వేయడం వల్ల నూనె చేతుల మీద పడకుండా ఉంటాయి, రౌండ్గా వస్తాయండి. గారెలు కూడా రెడీ అయ్యాయండి. నేనైతే వీటిని 3 పార్ట్స్లా విడదీసి నేను 3 ప్రసాదాలు చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి రైస్ తీసుకుంటున్నా 2 కప్స్. దీన్ని కుక్కర్లో పెట్టుకొని ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఈ రైస్ని కూడా 3 పార్ట్స్ లాగా డివైడ్ చేస్తున్నా. ఒకటి వచ్చేసి దద్దోజనానికండి, అలాగే రెండోది వచ్చేసి పరమాన్నానికండి, మూడోది వచ్చేసి పులిహోరకి. నెక్స్ట్ వచ్చేసి పరమాన్నానికి తీసుకున్న రైస్లో 1 కప్పు పాలు వేసి 1 కప్పు వాటర్ కూడా వేసి అవి మరుగొచ్చిన తర్వాత మాత్రమే బెల్లాన్ని వేయాలండి, లేకపోతే పాలు అనేవి విరుగుతాయి. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ కూడా వేసి ఇలా దగ్గరికి రానిచ్చిన తర్వాత దీన్ని మనము ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని వేరొక ప్యాన్లో కొంచెం గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత పరమాన్నంలో మనం వేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి దద్దోజనానికి మనం పక్కన పెట్టుకున్నాం కదా, అందులో కాచి చల్లార్చిన పాలు 1 కప్పు పెరుగు కూడా వేసుకొని బాగా చిలికిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ పోపు పెట్టుకొని ఆ పోపులో కొన్ని మిరియాలను దంచుకొని వాటిని కూడా వేసి వేగిన తర్వాత దాంట్లో చిటికెడు ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా దద్దోజనంలో వేసి నేనైతే దానిమ్మ గింజలతో గార్నిష్ చేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వేరే కడాయిలో 1 కప్ పాలు తీసుకొని అందులో షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని కొన్ని సేమియాలను కూడా వేసుకొని 1 మినిట్ ఇట్లా ఉడికి రానివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యము నేను దీంట్లోకి యాడ్ చేస్తున్నానండి. ఇలా 1 మినిట్ ఉడికి వచ్చిన తర్వాత వీటిని కూడా మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. అంతే, సేమియా రెడీ అవుతుంది. నెక్స్ట్ వేరే కడాయిలో బెల్లం వేసి అందులో కొంచెం వాటర్ వేసి కొంచెం పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న గారెలను కూడా దీంట్లో వేసి కాసేపు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇవి పాకాన్ని పీల్చుకుంటాయండి. ఇలా పాకాన్ని పీల్చుకున్న తర్వాత చల్లార్చిన తర్వాత మాత్రమే మనము వీటిని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఆ మిగిలిన పాకాన్ని కూడా మనం ఈ గారెల మీద వేసుకోవాలి. ఇవి మనం సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల పాకం అనేది గట్టిపడదండి, ఇలా తేమలాగానే ఉంటుంది. అంతేనండి, పాకం గారెలు రెడీ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి 1 కప్ పెరుగు తీసుకుంటున్న బౌల్లో అందులో 1 కప్పు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ని వేసి బాగా చిలికిన తర్వాత దాంట్లో నేను గారెలను వేస్తున్నాను. నెక్స్ట్ పోపు పెట్టుకుంటున్నా. ఈ పోపుని పెట్టుకున్న తరువాత ఈ పోపుని మనం పెరుగు ఆవడలో కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం సేవ్తో గార్నిష్ చేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్ అండి, నేను జస్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చి పులిహోర కోసం నానబెట్టి గుజ్జు చేసుకున్న చింతగుంజులో కొంచెం సాల్ట్, పసుపు, చిన్న బెల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా దగ్గరికి రానిచ్చిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న రైస్లో దీన్ని కూడా యాడ్ చేసేయాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నాకు ఒక క్లిప్ మిస్ అయిందండి, పులిహోరలోకి వేసుకునే పోపు. దానికోసం అయితే పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే చిన్న అల్లం ముక్క, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని పోపు పెట్టుకొని వాటిని కూడా కలుపుకోవాలండి. అంతేనండి. ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. విత్ ఇన్ 1 అవర్లోనే మీరు అనుకున్న ప్రసాదాలన్నీ చేయగలుగుతారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది, ఎంతో కొంత యూస్ అయిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో యూస్ అవుతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and like and share. Thank you.